శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఆగస్టు నెల మాసంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముందుగా వృషభ రాశి వారికి ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో అవి చెప్పుకుందాము. జన్మస్థానంలో కుజుడు, గురుడు, అట్లానే రవి మూడవ స్థానంలో ఆగస్టు పదహారు వరకు, తదుపరి చతుర్థ స్థానమందు, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ యొక్క నాలుగవ స్థానంలో సంచారము, ఐదవ స్థానంలో కేతువు, అట్లాగే వక్రిగతైనటువంటి శని తొమ్మిదవ స్థానంలో సంచారం, రాహు పదకొండవ స్థానంలో సంచారం. మొత్తం మీద వృషభ రాశి వారికి చూస్తే ఈ మాసమందు, ఈ ఆగస్టు మాసంలో జన్మస్థానం కుజుడు. ముఖ్యంగా కుజుడిని తీసుకున్నట్లయితే జన్మస్థానంలో వీళ్ళకి అనుకోకుండా అనారోగ్యం అనేటువంటిది ఉంటుంది. అప్పటి వరకు అంతగా బాగుంటుంది, కానీ ఆకస్మికమైనటువంటి ఆరోగ్య ఇబ్బందులు అనేవి సూచితంగా కనబడుతున్నాయి. అట్లానే వీరికి గురుడు జన్మస్థానంలో ఉన్నాడు. జన్మస్థానంలో గురుడు సంచారం వల్ల అవివేకంగా ప్రవర్తించడం, అజ్ఞానంగా ప్రవర్తించడం వరకు కొంతవరకు ఉంటాయి. అప్పటి వరకు బాగానే ఉంటుంది. ఒక్కసారిగా అజ్ఞానంగా ప్రవర్తించడం, మాట్లాడడంలో కానీ చేతల్లో కానీ అట్లానే ఉన్నట్టుండి ఒక్కసారిగా మార్పు చెందడం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది వీరికి. మళ్ళీ రవిని చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మూడవ స్థానం అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఆగస్టు నెల పదహారవ తారీఖు తర్వాత నుంచి ఆ యొక్క రవి చతుర్థ స్థానం సంచారం వల్ల స్వక్షేత్ర సంచారం, స్వక్షేత్రంలో రవి ఉండటం అనేటువంటిది తండ్రి గారికి చాలా మంచిదైనటువంటి సూచన. అట్లానే ఈ యొక్క పంచమ స్థానంలో శుక్రుడు, బుధుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు, బుధుడు ఉంటున్నారు. ఈ శుక్ర బుధులు చతుర్థ స్థానమందు సంతోషాలు, తల్లిదండ్రులకి ఆనందము, సౌఖ్యము, లాభము, అనేకమైన ధన సంపత్తులకు సంబంధించి కూడా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారులకు మాత్రం కొంతవరకు నష్టం అనేటువంటి సూచితంగా కనబడుతుంది. చివరిలో బాగుంటుంది, ఆగస్టు చివరి మాసంలో బాగుంటుంది. అట్లాగే ఐదులో కేతు సంచార, సంతానం వల్ల చికాకులు, ఇబ్బందులు, సంతానంతో పాటు ఏదైనా నేమ్ ఫేమ్ అనేది సంపాదించింది ఏదైతే ఉంటుందో అది కొంతవరకు ఇబ్బందితో కూడుకుంటూ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పనులో ఆటంకాలు, జాప్యము ఇటువంటివన్నీ కూడా సూచితంగా కనబడుతుంది. ఏదైనా ఒక మంత్రోపాసన చేయటం వల్ల చాలా మంచి అనేది కలుగుతుంది. కాబట్టి గణపతి ఆరాధన చేయటం అనేది కూడా చాలా మంచిది. అట్లానే వక్రగతి అయినటువంటి శని ఈ యొక్క మకర రాశిలో సంచారం వల్ల కొంతవరకు పట్టుదల అనేది మీకు లాభించే అవకాశం ఉంటుంది. పట్టుదలకు పోతారు, అది లాభించే అవకాశం కూడా. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయటానికి, వంచన చేయటానికి రెడీగా ఉంటారు మనుషులు బయట. అట్లనే కుటుంబంలో మీ భార్య కూడా ఎప్పుడూ కలహిస్తూనే ఉంటుంది. ఇది కొంతవరకు అంత మంచి విషయం కాదు. కాబట్టి దీన్ని ఎట్లా మరి బయటపడాలా? ఏదైనా కార్యం మొదలు పెడదాము అనుకునేటప్పటికల్లా ఆలస్యం కావటం, మళ్ళీ ఆగటం, మళ్ళీ మొదలు పెట్టడం, మళ్ళీ కొంతవరకు ఆగటం, మళ్ళీ అక్కడికి ఆగిపోవటం, ఇటువంటివి శని వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. అట్లానే రాహు పదకొండులో ఉన్నాడు. రాహు పదకొండులో ఉండడం వల్ల విదేశీ యానం ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. అట్లనే పదకొండులో రాహు ఉండటం వల్ల వీరికి ముఖ్యంగా అన్నగారు తోబుట్టువులతో పాటు చాలా మంచిదైనటువంటి సూచనలు, శుభవార్త అనేది వింటారు. వివాహం కాని వాళ్ళకి ఏదైతే ఉందో కొంతవరకు ఇప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే మంచిది వృషభ రాశి వారికి వివాహం కోసం అని చెప్పి. అట్లానే ఈ యొక్క రవి శుక్ర బుధులు ఏదైతే నాలుగో స్థానంలో ఉన్నారో బుద్ధిమాంద్యత అనేది కలిగే అవకాశం ఉంది. కానీ ఎప్పుడైతే రవి ఆ మకర సింహరాశిలో ప్రవేశిస్తాడో అప్పుడు బుద్ధిమాంద్యత కూడా పోయి మంచిదైనటువంటి బుద్ధిబలంతో ఆలోచన ధోరణి అనేది పెరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి జన్మస్థాన కుజుడు సంచారం వల్ల కాళ్ళు చేతులు చాలా ఇబ్బందిగా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. కాళ్ళు బెనకటము అట్లాంటివి జరిగే అవకాశం ఉంది. ఎవరికైనా బీపీ పేషెంట్లు కానీ షుగర్ పేషెంట్లు కానీ సకాలంలో భోజనం చేయండి, చాలా ఇబ్బందులకి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యొద్దు. ధనాదాయం ఎంత బాగున్నది కానీ మీకు ఈ ఆరోగ్యం మీదనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆదాయం ఎంత ఉన్నా ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత ఆదాయం ఉన్నా కూడా పనికిరాదు. కాబట్టి ఆదాయానికి మించి ఆరోగ్యం చూసుకోండి. అట్లానే ఈ జన్మస్థితి కుజుడు సంచారం వల్ల మొత్తం మీద రాశి చక్రం చూసుకున్నట్లయితే మనము ఆదిత్యాది నవగ్రహాల ధాన్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నానబెట్టి, అంటే బియ్యము, అట్లానే మనకు గోధుమలు, నానబెట్టే ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో ఈ నవధాన్యాలలో అవి నానబెట్టండి. నువ్వులు మినహా, నువ్వులు నానబెట్టక్కర్లేదు, ఆవుకు డైరెక్ట్గా పెట్టచ్చు. అరటిపండు, అట్లానే నల్ల ద్రాక్షలు అవకాశం ఉంటే ఈ పండ్లన్నీ కూడా మిశ్రమం చేసి ఆవుకి దానాగా ప్రతి మంగళవారం పెట్టినట్లయితే చాలా మంచిది వృషభ రాశికి. కాబట్టి మంగళవారం రోజు కానీ గురువారం రోజు కానీ ఈ పని చేస్తే మీకు అన్ని సత్ఫలితాలు అనేది గోచరిస్తూ ఉంటాయి క్రమేణా, ఒకటేసారి రావు, క్రమేణా వస్తాయి. కాబట్టి ఈ ఆగస్టు నెలలో వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఆ విధం కాదండి, అవన్నీ మాకు కష్టంగా ఉంటుంది అనుకుంటే కనుక నవధాన్యాలు శుభ్రంగా వంద గ్రాములు తీసుకోండి, అన్నీ కలుపుకొని ఏదన్నా నిత్యాగ్నిహోత్రం దుని మనకు బాబా ఒంట్లో ఉంటుంది, దుని ఉంటుంది కదా, ఆ దునికి ఎదురు చుట్టూరా ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఆ దునిలో వేయండి. నిత్యాగ్నిహోత్రం అది దానిలో వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఆ మనం హోమం చేసుకునే వాళ్ళు కనీసం అట్లా చేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఏమైనా చేయొచ్చా ఇవి కాకుండా అంటే బెల్లాన్ని తీసుకొని కొంతవరకు బాగా చూర్ణం చేసి బెల్లాన్ని రాయి చెట్టు దగ్గర వేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా మంచి సత్ఫలితాలు వృషభ రాశి వారికి గోచరిస్తాయి ఆగస్టు మాసంలో. మంగళం.